Welcome to Saanvi raparthi channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఇలా కాకి టూ ఫ్రెండ్స్ ఉంటాయంట, బెస్ట్ ఫ్రెండ్స్. అయితే కోకిల వాయిస్ ఏమో స్వీట్గా ఉంటుంది కదా, కాకి వాయిస్ కొంచెం హార్డ్గా ఉంటుంది. సో కోకిల ఎప్పుడు పాడినా స్వీట్గా హ్యాపీగా ఫీల్ అవుతారు. కాకి పాడినప్పుడు అందరూ అంత ఎంజాయ్ చేయరు. అప్పుడు కాకి ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడు కోకిల ఫ్రెండ్ అంటుంది కాకితోని, అరే కాకి ఫ్రెండు, నువ్వెందుకురా ఫీల్ అవుతున్నావు? నీ మనసు తెల్లగా ఉంది, నువ్వు ఎలా ఉన్నా నీ మనసు మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా మనం రూపాన్ని కలర్ని చూసి మనం ఫ్రెండ్షిప్ అయినా రిలేషన్ అయినా చేయొద్దు. మనం మనసుని చూసి రిలేషన్ చేసుకోవాలి. అప్పుడే మన ఫ్రెండ్షిప్ లైఫ్ లాంగ్ ఉంటుంది. డబ్బుని చూసి, కలర్ని చూసి, అందం చూసి ఎప్పుడైనా మనం రిలేషన్ చేసుకోవద్దు అని చెప్తుంది. అప్పుడు కోకిల మాటలకి కాకి అంటుంది కదా, నీలాంటి బెస్ట్ ఫ్రెండ్ దొరికినందుకు నేను చాలా అదృష్టం చేసుకున్నా అని చెప్తుంది. అప్పుడు కోకిల కాకి ఒక ఫంక్షన్కి వెళ్తాయి. అది ఏ ఫంక్షన్ అంటే కోకిల వాళ్ళు పార్టీ అన్నట్టు, బర్త్డే పార్టీ. కోకిల వాళ్ళ ఫ్రెండ్స్ బర్త్డే పార్టీ. బర్త్డే పార్టీకి వెళ్తాయి. అప్పుడు కోకిల కోకిలాసే అన్నీ వస్తాయి కదా, కాకి ఇది ఒకటే స్పెషల్గా కనపడుతూ ఉంటుంది. అందరు కోకిలాస్ అందరూ సాంగ్స్ పాడుతూ ఉంటారు, కూ కూ అని ఇట్లా పాడుతుంటారు. అప్పుడు కాకి టర్న్ వస్తుంది. దాంట్లో గేమ్ ప్లే చేస్తుంటే కాకి టర్న్ వస్తే కాకిని కూడా పాడమని చెప్తారు. అప్పుడు కోకిల ఫ్రెండ్ అంటదిగా, అరే ఏం కాదు పాడరా, నేనున్నా కదా అంటది. అప్పుడు కాకి కావు కావు అని అనేసరికి అక్కడ ఉన్న కోకిలలందరూ నవ్వుతారు. నవ్వగానే కాకి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు కాకి ఫ్రెండ్ కోకిల అంటది కదా, మీరు నవ్వడానికి మీరంత ఏమన్నా మంచిగా ఉన్నారా? మీ వాయిస్ తప్ప మీకు ఏమన్నా మంచి గుణం ఉందా? మా కాకి చాలా స్వచ్ఛమైన మనసు గలది, దానికి వాయిస్ ఒక్కటే అట్లా దేవుడిచ్చిన దానికి మనం ఏం చేస్తాం, దాని వాయిస్ అట్లా ఉంది కానీ దాని మనసులాగా మీరు ఎవరైనా ఉన్నారంటే అందరు సిగ్గుపడుతూ తల వంచుకుంటారు వేరే కోకిలలందరూ. అప్పుడు సారీ కాకి, ఇంకెప్పుడు ఇలా ప్రవర్తించం, నీతో ఇలా ప్రవర్తించినందుకు మమ్మల్ని క్షమించు అని అక్కడ కోకిలలన్నీ వాటికి సారీ చెప్తాయి. అప్పుడు కాకి సరే అని ఒప్పుకుంటుంది. అప్పుడు కోకిల కాకి ఇద్దరు వెళ్తూ ఉంటారు. అప్పటి నుంచి అవి బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోతాయి.
రెక్కల్లా అయిపోతే బాధ ఉన్నాయా నన్ను ఏముందా ఏముంది ప్రేమిస్తే సరిపోతా. అరెవా నింగిలోని చుక్కలే కిందకొచ్చి చేరి నీకు ఎదురు నిలిపితే ఉండిపోవే ఇక్కడే. జాబిల్లి చేతులు పడుతుంది అంటే కళ్ళు చెప్పారు కవితలు ప్రేమలో తప్పు లేదు ప్రేమలో. వేల వేల వెన్నెల మీద వాలి వెలుగులై మోయమంటే నేను తప్పరదే. చిన్ని గుండె ఉన్నదంట హాయి పోదామంటే నేను వెంట కళ్ళు రెండు పుస్తకాలు, భాష లేని అక్షరాలు, చూపులోనే అర్థమయ్యే అన్ని మాటలు, లేనిపోని కారణాలు, పోదామంటే ఊపిరంటే ఎన్ని మాయలు. కథలెన్నో చెప్పారు, కవితలే రాశారు, కలలు గట్టడిగితే ప్రేమలో తప్పు లేదు ప్రేమలో. ఎంతుంటే ఎంతంత దూరాలు, రెక్కల్లా అయిపోతే పాదలు ఉన్నాయా బంధించి వీలుందా ఏమందే ప్రేమిస్తే సరిపోదా. అరనింగిలోని చుక్కలే కిందకొచ్చి చేరి అది నీకు ఎదురు నిలిపితే ఉండిపో.